అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు డెబ్బై ఆరవ భాగం. రచయిత వనజ గారు. ఒక్క నిమిషం అత్తయ్య, భావన ఎలాగో ఈ జ్వాల హాస్పిటల్లో జాయిన్ చేసింది కదా, మనం అక్కని కూడా అక్కడికి తీసుకుని వెళ్దాం పదా అని చెప్పి జ్వాలని చూస్తూ ఇమీడియట్గా అంబులెన్స్ని బుక్ చేసింది. నిరుత్సాహంలో జ్వాల ముఖంలో కనపడగా చేతులు నలుపుకుంటూ బయటకు వచ్చింది డాక్టర్. ఆవిడని చూసి అందరూ కూడా గుండెలు అరచేతుల్లో పెట్టుకుని ఉన్నారు. ఏమైంది డాక్టర్ అని అయాన్ ఆవిడ సిచ్యువేషన్ చూసి అడగటంతో పేషెంట్ కడుపులో కవలలున్నారు, ఒకరు మాత్రమే బయటకు వచ్చారు, ఇంకొకరి కోసం నొప్పులు కూడా రాలేదు ఆ పిల్లకి. ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు, ఇక్కడ స్కానింగ్ ఎక్విప్మెంట్ కూడా లేదు, మీరు వేరే పెద్ద హాస్పిటల్కి తనని తీసుకుని వెళ్ళడం మంచిదని చెప్పేసరికి మళ్ళీ అందరికీ ఇంకో భయం స్టార్ట్ అయ్యింది. అందరూ కూడా షాక్ అయ్యారు. అవును కదా మర్చిపోయాను, ఈ జానకి కడుపులో కవలలున్నారు అని అనుకుంటూ తనే ముందు అందరినీ రియాక్ట్ అయ్యేలాగా చేస్తూ, అవునాంటీ జానకి కోసం కూడా ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ అవసరం పడింది కాబట్టి జాహ్నవి చెప్పినట్లుగా తనని కూడా అంబులెన్స్లో తీసుకుని వెళ్దాం పదండి అని చెప్పి జ్వాలని జానకిని అంబులెన్స్లో కూడా ఎక్కించడానికి హెల్ప్ చేసింది. అందరూ కూడా కారులో ఎక్కి కూర్చుంటే జాహ్నవి అయాన్ మాత్రం జానకికి తోడుగా అంబులెన్స్లో వచ్చారు. తన ముందు కూర్చొని మెల్లిగా మార్తాండకి కాల్ చేసింది జ్వాల. తాతయ్య ఇప్పుడు మా బాబు నా దగ్గరే ఉన్నాడు, ఆ జానకి రెండో బిడ్డని కనడం కష్టమయ్యి దాన్ని కూడా హాస్పిటల్ కోసం అంబులెన్స్లో తీసుకొస్తున్నారు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారని జ్వాల అడగటంతో మార్తాండ ఒక ప్లాన్ చెప్పాడు. దాంతో తాతయ్య కానీ ఇక్కడ కూడా నువ్వు లేకపోతే అభి తప్పించుకుంటాడేమో అని జ్వాల అంటే, తప్పించుకుంటే పోని, మనకు కావాల్సింది ఆ ఇంటి వారసుడు, పైగా ఆ జానకి ప్రాణం, అవి రెండూ లేకుండా వాడైపోతాడు అని చెప్పి మార్తాండ అనేసరికి తాతయ్య నాకు కానీ అభి కావాలి అని చెప్తున్న జ్వాల మాటలు గాల్లోనే ఆగిపోయాయి. అటువైపు మార్తాండ ఫోన్ కట్ చేయడంతో మార్తాండ అభి అజిత్ని అక్కడే వదిలేసి ఒక ఫోన్ కాల్ చేసుకొని తను కూడా డ్రైవర్ని తీసుకొని కారులో బయలుదేరాడు. ముందు కార్ వెనుక అంబులెన్స్ వస్తూ ఉంది. జ్వాల పక్కనే తన డ్రైవర్ ఉన్నాడు కాబట్టి కార్ని సిటీ అవుట్స్కట్ నుండి తీసుకుని వెళ్ళమని చెప్పింది. అతను అలా తీసుకుని వెళ్ళగానే మిట్ట మధ్యాహ్నం అవుతూ ఉంటే ఆ దారిలో జనసంచారం కూడా లేని ఆ ప్లేస్లో ఒక లారీ వచ్చి అంబులెన్స్ని గుద్దితే ఇంకో వ్యాన్ వచ్చి కార్ని గుద్దేసింది. మొత్తం అంతా కూడా అతలాకుతలం కాగా జ్వాల మాత్రం ఉమా చేతిలో ఉన్న బిడ్డని తీసేసుకొని అక్కడే ఆగి ఉన్న మార్తాండ కారులోకి ఎక్కేసింది జ్వాల. జ్వాల ఉన్న ఫోన్ రాగానే మార్తాండ వెళ్ళిపోవడంతో కట్టేసిన అజిత్కి ఒక ఐడియా వచ్చింది. ఎవరూ లేని ఆ ఇంట్లో తను అభి మాత్రమే ఉన్నారని. అజిత్ అభి అభి అంటూ అతను లేపే ప్రయత్నం చేశాడు. అభి లెగు, కళ్ళు తెరువు ఫాస్ట్గా, మళ్ళీ వాళ్ళు వస్తారని అరుస్తూ చెప్పాడు అజిత్. కారణం అక్కడ అభి కట్టేసి లేడు, కేవలం అతను స్పృహలో లేకపోవడంతో పడిపోయి ఉన్నాడు అంతే. కానీ అజిత్కి కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నారు. అభి ప్లీజ్ అభి ఫాస్ట్గా లే, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారని అజిత్ ఎంత లేపుతున్నా అభిలో చలనం శూన్యం. దేవుడా ప్లీజ్ అభికి మెలకు వచ్చేలాగా చెయ్యి. జానకి డెలివరీ అయ్యిందా? తనకి ఏ ప్రాబ్లం రాలేదు కదా? అసలే ట్విన్స్ అనుకుంటూ అజిత్ భయపడుతూ అభిని లేపే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఎంతకీ అభి పలకకపోవడంతో ఇంకా చివరి ప్రయత్నంగా అభి జానకిని వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, లే నీ పిల్లలు అభి అని అంటూ అజిత్ పెద్దగా అరవడంతో ఎక్కడో మెదడు పొరల్లోకి ఆ సౌండ్ గట్టిగా వెళ్ళడంతో జాను అని అంటూ అరుస్తూ బ్లడ్ వామిటింగ్ని చేసుకుని పైకి లేచాడు అభి. అభికి ఒక్క నిమిషం తను ఎక్కడ ఉన్నాడో అర్థం కాలేదు. అభి లేచావా? రా ఫాస్ట్గా వచ్చి నువ్వు ఈ కట్లు తెంపు, మనం వెళ్ళాలి, జానకి అవతల పెయిన్ స్టార్ట్ అయ్యాయి అని అంటూ అరుస్తున్నాడు అజిత్. మరో ఐదు నిమిషాలకి ఇంకా బ్లడ్ వస్తున్నా కూడా పైకి లేచాడు అభి. జానకికి పెయిన్ స్టార్ట్ అయ్యాయి. ఓ గాడ్, అసలు నేను ఎక్కడున్నాను? నిన్ను ఎవరు కట్టేశారు అజిత్ అని అతని కట్లు విప్పాడు అభి. తనకి జరిగింది ఒక్క ముక్కలో చెప్పి అభి ఎలా అక్కడ చిక్కుకున్నాడో తెలుసుకుని టెన్షన్గా ఉంది అభి. జాహ్నవి నా ఫోన్కి లొకేషన్ సెండ్ చేసింది, దాన్ని ఆ ముసలోడు తీసుకున్నాడు. ఇప్పుడు జానకిని ఎక్కడ అడ్మిట్ చేస్తారో తెలియాలని అంటూ వాకిట్ల నుండి తొంగి చూశాడు అజిత్. అక్కడ ఇరవై మంది వరకు గూండాలు ఉండడంతో అభి బయట చాలామంది మనుషులు ఉన్నారు, నువ్వు ఈ సిచ్యువేషన్లో వాళ్ళతో గొడవ పడటం కంటే మనం ప్రజెంట్కి తప్పించుకోవడమే చాలా బెటర్ అని చెప్పాడు అజిత్. అవును అజిత్, ఇంకోసారి ఇంకొక దారి ఏమైనా ఉందేమో చూడు అని అనేసరికి జానకికి డాక్టర్ ముందే చెప్పారు ఒక బేబీని నార్మల్ డెలివరీ అవుతుందని, ఇంకో బేబీ ఎలాగో అని ఫాస్ట్గా నేను నా జానకిని కాపాడుకొని నా పిల్లల్ని ఎత్తుకోవాలని చెప్పాడు అభి. అభి నీకు ఆల్రెడీ బాబు పుట్టాడు, ఆ బాబు కోసమే జ్వాల ఆ ముసలాయన ఇద్దరూ కూడా బయలుదేరారు, ఫాస్ట్గా వెళ్దాం, ఈ వెంటిలేటర్ నుండి మనము బయటికి దూకేద్దాం అని అజిత్ చెప్తూ అభి వంక చూశాడు. I am okay Ajit, first మనం ఇక్కడి నుంచి బయటపడాలి అని చెప్పి అభి ఇద్దరూ కూడా ఆ వెంటిలేటర్ నుండి బయటికి దూకి తప్పించుకున్నారు. లక్కీగా అభి ఫోన్ తన పాకెట్లోనే ఉండడంతో ఆలస్యం చేయకుండా జాహ్నవి నెంబర్కి కాల్ చేశాడు అభి. తను ఫోన్ తీసుకుని తనకి కాల్ చేసేసరికి అక్కడ లారీకి డాష్ ఇవ్వడంతో అంబులెన్స్ బోర్లా పడే సిచ్యువేషన్ వచ్చింది. అంబులెన్స్ ఒరిగినప్పుడే అలర్ట్ అయిన అయాన్ జానకి బంప్ని పట్టుకొని తన శక్తి మేర కింద పడకుండా ఆపేశాడు. జాహ్నవి వెనక్కి పడుతూ అయాన్ గారు అక్కని కాపాడాలి, ఆ జ్వాలే ఏదో చేసినట్టుంది, ప్లీజ్ ఏదో ఒకటి చేయండి అని అనడంతో జ్వాల అసలు ఎందుకు ఇలా చేసింది, అసలు జ్వాలకి ఈశ్వరి ఆంటీ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న సంబంధం ఏంటి, ఈ జానకి ఈశ్వరి గారికి ఏమవుతుందని ఆలోచిస్తూ ఉన్న అయాన్ జాహ్నవి చెప్పడంతో జ్వాల గురించి ఆల్రెడీ అతనికి ఒక ఐడియా ఉంది కాబట్టి ఇదంతా తనే చేసి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి జానకిని పట్టుకున్నాడు. అది బోర్లా తిరుగుతుంది అని అనగా డోర్స్ ఓపెన్ చేసి జానకిని కిందకి లాగి ఇంకో చేత్తో జాహ్నవిని కూడా కిందకి లాగేశాడు అయాన్. సేఫ్గా అనిపించినా కూడా అంబులెన్స్ కొంచెం దూరం వరకు బోల్తా పడి బ్లాస్ట్ అయిపోయింది. అందులో ఉన్న డ్రైవర్ ఇంకా నర్స్ కూడా భస్మం అయిపోయారు ఆ అంబులెన్స్తో పాటే. ఆ పడిపోయిన సిచ్యువేషన్లో జాహ్నవిని కిందకి లాగేటప్పుడు ఆమె బోర్లా పడి ఆమె తలకి గాయమయ్యి స్పృహ కోల్పోయింది జాహ్నవి. అటు కార్కి ఇటు అంబులెన్స్కి సెకండ్స్ తేడాలో యాక్సిడెంట్ జరగటంతో ఎవరికి ఎవరు హెల్ప్ చేసుకోలేని పరిస్థితి వచ్చింది. సుమోకు చిన్న స్ట్రోక్నే కాబట్టి కౌసల్య ఉన్న ఈశ్వర్కి చిన్న చిన్న దెబ్బలు మాత్రమే తగిలాయి. కానీ వయసు ప్రభావం వల్ల దెబ్బల నుండి కోలుకోలేకపోయారు. బిడ్డను ఎవరో తీసుకుపోవడం తెలుస్తున్నా కాపాడలేకపోయారు ముగ్గురు. ఇటు జాహ్నవికి కాల్ చేసిన అభికి ఆమె ఫోన్ అంబులెన్స్లోనే ఉండి కాలిపోయి భస్మం అయిపోయింది కాబట్టి అది తెలియక స్విచ్ ఆఫ్ అయిందని కంగారు పడుతూ ఉన్నాడు అభి. అజిత్, నాకు ఎక్కువ టైం లేదని తెలుస్తుంది, ప్లీజ్ ఏదో ఒకటి చేయి. నా చివరి క్షణాల్లో నేను నా పిల్లల్ని చూడలేకపోయినా నా జానునైనా చూడాలి, తన దగ్గరికైనా నన్ను తీసుకువెళ్ళు ప్లీజ్ అంటూ మళ్ళీ కళ్ళు తిరుగుతూ ఉంటే పడబోయాడు అభి. పక్కకి దొర్లించిన జానకిని కొంచెం లోపలికి అంటే అడవి లాంటి ప్లేస్కి తీసుకెళ్లిన అయాన్ ఆమెని లేపే ప్రయత్నం చేశాడు. జాహ్నవిని కూడా తీసుకొని పోయి ఆమె తల మొత్తం కూడా రక్తం కారుతూ ఉండడంతో ఆమెని లేపాలని అనుకోక తన ఫోన్ తీసి ఎవరికి చేయాలి అని అనుకుంటూ అభి, ఎస్ నాకు ఇక్కడ అభి గారే తెలుసు కాబట్టి ఇందాక తన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఒకవేళ ఇప్పుడేమైనా పనిచేస్తుందేమో చూద్దామని అంటూ ట్రై చేస్తూ అయాన్ జానకిని పట్టుకొని అభికే కాల్ చేశాడు. ఫస్ట్ కాల్ చేసినప్పుడు అభి జాహ్నవికి కాల్ ట్రై చేస్తూ ఉండడంతో ఫోన్ బిజీగా ఉండి కలవలేదు. మరోసారి అయాన్కి అభి కాల్ చేయడంతో ఈసారి కనెక్ట్ అయింది. హలో అభి గారు, నేను అయాన్, ప్రొఫెసర్ థామస్ పంపిన తన్ని అన్నాడు అయాన్. అతని కాంటాక్ట్ నెంబర్ చూసి అయాన్ గుర్తు రావడంతో షర్ట్ ఇతను కూడా ఉన్నాడు కదా మర్చిపోయాను అని అనుకుంటూ అయాన్ గారు రియల్లీ సారీ అండి, మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేకపోయాను. అండ్ ఇప్పుడు నేను ఒక ఇంపార్టెంట్ బిజీలో ఉన్నాను, మీకోసం నేను కార్ పంపిస్తాను, మా ఇంట్లో ఉండండి, నేను వచ్చేస్తాను, ప్లీజ్ don't mind అని అభి అంటున్నంతలో అభి ప్లీజ్ ఇక్కడ మూడు ప్రాణాలు, can you help me please, ambulance and ఒక కార్ యాక్సిడెంట్ అయింది, ఒక బాబు పుట్టాడు, స్టిల్ ఆమె ఇంకో డెలివరీ కోసం ఇబ్బంది పడుతోంది, ప్లీజ్ అభి గారు రెండు ప్రాణాలు ఏదో ఒకలా హెల్ప్ చేస్తారా ప్లీజ్ అని అయాన్ రిక్వెస్టింగ్గా అడుగుతూ ఉండడంతో అభికి ఏదో తట్టినట్లుగా ఆ అమ్మాయి పేరు జానకీనా, తనతో పాటు ముగ్గురు ఆడవాళ్ళు ఇంకో అమ్మాయి కూడా ఉంటుంది, వాళ్ళేనా జాహ్నవీనా అని డౌట్గా అభి అడగటంతో అయాన్ కూడా ఆశ్చర్యంగా షాక్ అవుతూ అవును అభి గారు వాళ్ళే, ఈశ్వరి ఆంటీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళేనా, ప్లీజ్ అభి గారు హెల్ప్ చేయండి అభి గారు అని అంటూ అయాన్ మళ్ళీ అభిని రిక్వెస్ట్ చేస్తూ ఉండడంతో నేను కాదు అయాన్ గారు, మీరే నాకు చాలా పెద్ద హెల్ప్ చేశారు, తను నా భార్య, తన కోసమే నేను చూస్తున్నాను, ప్లీజ్ అడ్రస్ షేర్ చేయండి అని అభి అయాన్తో అనేసరికి కన్ఫ్యూజన్లోనే అభికి తన లైవ్ లొకేషన్ని సెండ్ చేశాడు అయాన్. లొకేషన్ చూస్తూ మనకి దగ్గరలోనే ఉన్నారు అజిత్, అందరూ అక్కడే ఉన్నారు, వెళ్దాం పదని బయలుదేరాడు అభి. జానకి స్పృహ వస్తూ పోతూ ఉండడంతో ఆమెకి నొప్పులు వచ్చేలాగా చేయాలి, అప్పుడే తన ప్రాణానికి ప్రమాదం ఉండదు, బిడ్డ భారం ఇంకా దేవుడి మీద వదిలేయడం అని చెప్పి ఇన్స్టెంట్గా జానకి కాళ్ళు చేతులకి వేడి పుట్టిస్తూ ట్రై చేస్తూ ఉన్నాడు అయాన్. బాబుని తీసుకువెళ్తున్న జాల మార్తాండ దగ్గర ఉన్న పిల్లాన్ని తీసేసుకొని, తాతయ్య వీడిని తీసుకువెళ్ళి అభిని పెళ్లి చేసుకొని బెదిరిస్తాను, ఎలా చేసుకోడో చూస్తాను అని అంటూ నవ్వుతూ అభిని ఉంచిన ప్లేస్కి వెళ్తే తాత మనవరాలకి ఖాళీ రూమ్ దర్శనమిస్తుంది. దాంతో రౌడీలందరూ కూడా కోపంగా వాళ్ళ వైపే చూస్తూ ఉన్న ఈ జ్వాల వెళ్ళి అభిని వెతకండి, వాడు ఎక్కడ ఉన్నా సరే తీసుకొని రండి నా ముందరికి అని చెప్పింది. తాతయ్య అభి తప్పించుకున్నాడు అంటే ఖచ్చితంగా అతనికి ఆ అజిత్ని హెల్ప్ చేసుంటాడు. ఈ పాటికే వాళ్ళు జానకిని చేరుకునే ఉంటారు కదా, మనం కూడా అక్కడికే వెళ్దాం పదండి తాతయ్య అని చెప్పింది జ్వాల మార్తాండతో. మార్తాండ కూడా అదే నిజమనుకుని రౌడీలు కూడా అభిని వెతుక్కుంటూ ఆ ప్లేస్కే వచ్చి జ్వాలకి కాల్ చేస్తారు. అందరికీ అతీతంగా మను ద్వారా జానకి గురించి తెలిసిన కశ్యప్ పెయిన్ అండ్ మను బాధ, ఆయన హెల్త్ దృష్ట్యా అది కాదు అని చెప్పే సిచ్యువేషన్ రాక ఏమీ తెలియని ధనుంజయ్, జగతి, స్వీటీ, గిరి, జగదీష్లు అభి, అజిత్ కలిసి జానకి ఉన్న ప్లేస్కి చేరుకున్నారు. జానకి అప్పటికే కాస్త స్పృహ తెచ్చుకొని తన ముందు ఉన్న అయాన్ని భయంగా చూస్తోంది. ప్రజెంట్ తను ఎక్కడుందో జానకి అర్థం కావడం లేదు. పక్కనే పడి ఉన్న జాహ్నవిని చూస్తూ తనకి ఏదో చేయడానికి అయాన్ వచ్చాడని భయపడిపోయి తనకు డెలివరీ అయ్యిందని కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్న జానకి పైకి లేవడానికి ప్రయత్నిస్తూ విఫలమవుతుంది. ఆమె పని గమనించిన అయాన్, జానకి గారు మీరు కంగారు పడకండి, ఇంకొంచెం ఓపిక తెచ్చుకోండి, డెలివరీ అయిపోతుందని అయాన్ చెప్తున్నా కూడా ఏ ఎవరు నువ్వు, నా దగ్గర ఎందుకున్నావు, జాహ్నవిని ఏం చేశావని ముద్ద ముద్దగా మాట్లాడుతూ పూర్తి స్పృహలోకొచ్చి పెయిన్స్కి తట్టుకోలేక గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంది జానకి. అప్పటికే అక్కడికి చేరుకున్న అభి జానకిని చూసి జాను అని అరిచి ఆమె దగ్గరికి వెళ్ళబోయాడు. అజిత్ జానకిని చూస్తూ ముందు ఆమె దగ్గరికే వెళ్ళాడు. Thank you అభి గారు, మీరు కొంచెం సాయం చేస్తే తనని మనం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం మంచిది, పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది తనకి అని అంటూ అయాన్ తొందర పెడుతూ ఉంటే అభి అయాన్కి రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కారం చేస్తూ నన్ను సేవ్ చేయడానికి వచ్చి నా భార్యను కూడా కాపాడారు, మీకే నేను రుణపడి ఉంటానని అభి చెప్తుండడంతో అంత పెద్ద పెద్ద మాటలు వద్దులే అభి గారు, మీకు ఆల్రెడీ బాబు పుట్టాడు, కానీ ఎవరో అమ్మాయి మీకు యాక్సిడెంట్ అయిందని వచ్చి అందరినీ తీసుకుని బయలుదేరింది అంటూ మొత్తం చెప్పి జ్వాల తనకు తెలుసన్న విషయాన్ని మాత్రం దాచాడు అయాన్. జ్వాల మీద కోపం అంతకంతకు పెరిగిపోతున్న జానకి కండిషన్ అండ్ తన కండిషన్ గుర్తుంచుకొని ఈ ఏరియాలో ఏవీ దొరకవయ్యాన్, మీరు హెల్ప్ చేస్తారని అభి రిక్వెస్టింగ్ అడగడంతో నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి ఈసారి అభి జానకి పొట్టని ప్రెస్ చేస్తూ ఉండటంతో కాస్త ఈజీ అయ్యి బేబీ బయటికి రావడానికి పొజిషన్లోకి వచ్చేలా చేసింది. అభి రావడంతోనే తన భయాన్ని అణిచివేస్తూ అతన్ని కడుపులో తన ముఖాన్ని దాచుకుంది జానకి. అయాన్ చెప్పేది ఏది కూడా ఆమె మైండ్కి అస్సలు ఎక్కడం లేదు ఆ పెయిన్స్ వల్ల. జాహ్నవిని చూసిన అయాన్కి విషయం అర్థమయ్యి ఆమెని జానకి సైడ్ పడుకోబెట్టి ఆమెని లేపే ప్రయత్నం చేస్తూ జానకిని గమనిస్తూ ఉన్నాడు అజిత్. పది నిమిషాల తర్వాత చీకటి పొరల నుంచి బయటికి వచ్చి మిట్ట మధ్యాహ్నం సూర్యరేఖలు ఆ సూర్యదేవర ఇంటి వారసురాల మీద పడింది. కావున మినుక్కుమని అంటూ తన చిన్ని కళ్ళని మూసి తెరిచి మూసి తెరిచి మొదటగా అయాన్ని తన కంటి రెప్పల్లో దాచేసింది ఆ బుజ్జి పాప. అభి, మీకు పాప పుట్టిందని అభికి ఇవ్వబోయాడు అయాన్ బేబీని. ఎక్కడో సజీవ ధ్యానంలో ఉన్న సిద్ధాంతి సడన్గా కళ్ళు తెరిచి సమయం ఆసన్నమైనదా శివ అని పెదవులు ఒక పక్కకి జరిపి కళ్ళు మూసుకున్నారు సిద్ధాంతి గారు. కథ కొనసాగుతుంది. అభి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అలాగే జానకికి తనకి కవలలు పుట్టారన్న విషయం కూడా తెలియదు పాపం. మరి జ్వాల ఒక బాబుని తీసుకొని వెళ్ళింది. మరి వీళ్ళందరూ కూడా చెల్లాచెదురైపోయారు. అభి ప్రాణాలతో బయటపడతాడా? జానకి అభిలు సంతోషంగా ఉంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.